వైరాగ్యం అన్న మాట చాలా తేలికగా వాడుతుంటారు సమాజంలో. ఆయనకి చాలా వైరాగ్యం వచ్చిందండి, మహానుభావుడు అలా ఉంటాడు అంటారు. ఇది వైరాగ్యం అన్న మాట అలా ఏం ఉండదు. వైరాగ్యం వస్తే ఎలా వస్తుందో తెలుసా అండి? It it does not come like drop by drop, it comes like flood అంటారు రామకృష్ణ పరమహంస. అది వస్తే వరదలా వస్తుంది, అంతేకాని చుక్కా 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 రాదు. వైరాగ్యం వచ్చినటువంటి వాడు వైరాగ్యము కలగగానే పన్నెండు గంటలకి వైరాగ్యం కలిగితే పన్నెండు గంటల ఒకటో నిమిషం నుంచి మారిపోతాడు. వైరాగ్యం పైన కట్టుకున్న బట్టల్ని బట్టి తెలియదు, లోపల స్థితిని బట్టి తెలుస్తుంది వైరాగ్యం. ధ్రువుని యొక్క వృత్తాంతాన్ని వినాలి. అందున భాగవతాంతర్గతంగా వినడం అనేటటువంటిది మరింత గొప్ప విషయం. ఎందుకంటే భాగవత ప్రవచనం జరుగుతుండగా వినడం అన్నది. అందున ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, దినక్షయమునందు కానీ, అసుర సంధ్య వేళ కానీ ధ్రువ చరిత్ర వినమని. మనకి ఈశ్వరానుగ్రహం వల్ల ఏమైందంటే భీష్మ ఏకాదశి పక్కన వచ్చినటువంటి ద్వాదశి నిన్నటి రోజున ఉపవసించి భీష్మ ఏకాదశి నాడు మనందరం కూడా ఈశ్వర సంబంధంతో కాలాన్ని గడిపి ఉండడం చేత సత్వగుణం ఉబికి ఉంటుంది. ఇక ఈ కాలమునందు ధ్రువ చరిత్ర వినగలిగేటటువంటి భాగ్యం మనకి ఆ కృష్ణ పరమాత్మ కటాక్షించాడు. ఎన్ని జన్మల తర్వాత మనకి ఈ అదృష్టం కలిగిందో. నేను ఎందుచేత ఈ మాట అంటున్నానంటే, మామూలుగా చూసినప్పుడు ధ్రువోపాఖ్యానము తెలియని వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని నేను అనుకోను. ఒకవేళ ఎవరైనా తెలియని వారు ఉండి ఉంటే ఏదో కొద్ది మంది ఉంటారు తప్ప ధ్రువుడి కథ తెలియనటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. సుందరకాండ తెలియని వాళ్ళు ఎలా ఉండరో అలాగే ధ్రువోపాఖ్యానం, ప్రహ్లాదోపాఖ్యానం తెలియని వారు ఉండరు. అయినా కూడా ధ్రువోపాఖ్యానం మనకి తెలుసు అని మనం అనుకుంటాం, కానీ ఆ ధ్రువోపాఖ్యానంలో చాలా రహస్యాలు ఉన్నాయి. తెలుసుకోవలసినటువంటి విషయాల్ని అందులో నిక్షేపించారు. మీకు నేను ఒక మాట చెప్పాను. భాగవతాన్ని ప్రారంభం చేసే ముందు వేదము యొక్క ఉత్తర భాగమైనటువంటి జ్ఞానకాండనంతటినీ కూడా వేదవ్యాసుడు ఉపనిషత్ సారాంశాన్నంతటినీ తీసుకొచ్చి భాగవతంగా ప్రతిపాదన చేశాడు. భాగవతంగా ప్రతిపాదన చేసి ఉంటే అది కేవలము జ్ఞాన సంబంధమే, అది తత్వ సంబంధమే అయి ఉన్నది. అయినప్పుడు అందులోకి కథలు ఎలా ప్రవేశించాయి, కొన్ని విషయాలను ఎలా తీసుకొచ్చి పెట్టారు మరి అంటే, సారభూతమైనటువంటి విషయములను పిండారు వ్యాసుల వారు. ఏది వింటే మనుష్య జన్మ సార్థకత పొందిపోతుందో అటువంటి వాటన్నింటినీ తీసుకొచ్చి హారం కింద గుచ్చారు. ఇవి మీరు తెలిసి వినండి, తెలియక వినండి, కథగా వినండి, తత్వంగా వినండి, ఎలా విన్నా సరే మీకు మహోపకారం చెయ్యగలిగినటువంటి సంఘటనల్ని, అటువంటి వృత్తాంతాల్ని తీసుకొచ్చి భాగవత పురాణంలో మనకి అందించాడు మహానుభావుడు. ధ్రువ చరిత్ర ఒక ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం. ఎందుచేత ఆశ్చర్యకరమైన సందర్భము అన్నది మీకు నేను ఎక్కడికక్కడ ప్రస్తావన చేసే ప్రయత్నం చేస్తాను.
మీకు నేను ఒక మాట మనవి చేశాను. మైథున సృష్టి జరగడం కోసమని బ్రహ్మగారు తన శరీరంలోంచి ఒక స్త్రీ స్వరూపాన్ని పురుష స్వరూపాన్ని సృష్టి చేశారు అని. వారే స్వయంభువమనువు, శతరూప. స్వయంభువమనువు శతరూప వారిద్దరూ కూడా ఉద్భవించిన తరువాత సృష్టి చెయ్యమని బ్రహ్మగారు ఆదేశించారు. వారికి ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు కలిగారు. ఆ ముగ్గురు కుమార్తెల పేర్లు నేను మొన్నటి రోజున చెప్పి ఉన్నాను. అకూతి, దేవహూతి, ప్రసూతి. కుమారులు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ప్రియవ్రతుడి యొక్క వృత్తాంతం మనకి తర్వాత వస్తుంది. ఇవాళ మనం ఉత్తానపాదుడు గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సునీతి, రెండవ భార్య సురుచి అనబడేటటువంటి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలతో ఉత్తానపాదుడు చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు. మీకు ధ్రువోపాఖ్యానంలో ఉన్న గమ్మత్తు ఏమిటంటే, మీకు ఆ పేర్లు వింటున్నప్పుడు ఏదో అనుమానం వస్తుంది, ఇది నిజంగా ఎక్కడో జరిగిన కథ, లేకపోతే ఏదైనా విషయాన్ని ఇందులో దాస్తున్నారా అన్న అనుమానం వస్తుంది. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, ఆ పేరు పెట్టుకున్నవాడిని మీరు ఎక్కడైనా చూసారా? ఉత్తానపాదుడు అని పేరు పెట్టుకున్నవాడు, పైకి కాళ్ళు ఉన్నవాడు ఉత్తానపాదుడు అంటే అలా ఎలా ఉంటాడండి? అది అసహ్యంగా ఉంటుంది. కాళ్ళు పైకి ఉంటే తలకాయ కిందకి ఎవరికీ ఉండదుగా. కానీ మనందరం అలాగే ఉన్నాం. ఎక్కడున్నాం? అమ్మ కడుపులో అలాగే ఉన్నాం. రేపు కపిల గీత విందురు కానీ, నిజంగా కపిల గీత వినడం అంటే పరమాత్మ సాంఖ్యం చెప్పడానికే కపిలావతారంలో వచ్చాడు. అది దేవహూతంతటిది కపిల గీత విని మోక్షాన్ని పొందేసింది. అసలు వారైతే ఒక మాట అన్నారు, అసలు ఈ కపిల గీత వినడం అనేటటువంటిది ఎప్పుడో సంభవిస్తుందయా. నేను మీకు చెప్పాను కదా, సారమంతా పిండేశాడు ఆయన. అందుకని ఈ కపిల గీత విన్నటువంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతోంది అన్నాడు. అందుచేత మనమందరం ఉత్తానపాదులమే. అసలు మనం పుట్టే ముందు అందరం కూడా తల్లి కడుపులో పైకి కాళ్ళు పెట్టుకుని తల కిందకు పెట్టుకుని పడుకున్న వాళ్ళమే. ఆ తర్వాత అమ్మ కడుపులోంచి బయటికి వచ్చిన తర్వాత అన్ని ప్రాణులే లాగే భూమికి అడ్డంగా పాకాం, తర్వాత నిలువుగా పెరిగాం. సరే, అందుచేత ఉత్తానపాదుడనేటటువంటి రాజుకి ఇద్దరు భార్యలు, ఒకరు సునీతి, ఒకరు సురుచి. సునీతి అన్న పేరు మీరు వినగానే తెలిసిపోయి ఉంటుంది మీకు. ఆవిడ ఏం చెప్తుందంటే నీతి చెప్తుంది. అందుకని ఆభిముఖ్యం ఉంటుందా? మర్యాద మంచి ఎప్పుడు లోపల నుంచి పలుకుతూనే ఉంటాయి. మనకి మనకి మాత్రమే వినపడుతుంది, వేరొకరికి వినపడదు. మీరు ఒక చెయ్యరాని పని చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, లోపల నుంచి ఒక ప్రబోధం వస్తుంది. అయ్యో ఎందుకులే ఆ పని చేయకపోతే వచ్చిన నష్టం ఏమిటి, చేసి పాపం మూట కట్టుకోవడం తప్ప అనిపిస్తుంది మనకి. కానీ వెంటనే మాయ, అవిద్య, మనస్సు కామము వైపుకి ఈడ్చేసే ముందు చెయ్యరాని పనిని చేయిస్తుంది. ఆ ప్రబోధము యొక్క బలం ఎక్కువైపోతే అటువైపుకి తిరిగిపోతాం మనం. ఎక్కడో ఉండదు, సంఘర్షణ అంతా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. అటువంటి సంఘర్షణ యందు సునీతికి ఒక కుమారుడు, సు సురుచికి ఒక కుమారుడు కలిగారు. సునీతికి కలిగినటువంటి కుమారుడు ధ్రువుడు, సురుచికి కలిగినటువంటి కుమారుడు ఉత్తముడు. ఇద్దరు కుమారులు కలిగారు. మీరు పేర్లు కొంచెం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇలా కూర్చుని ఉండగా, ఎందుకండి ఇదంతా ఏదో చందమామ కథలాగా ఏమిటి, ఆయన భార్యలు, ఇద్దరు భార్యలు, ఇద్దరు పిల్లలు, చెరుకో భార్యకి మాకు ఎందుకండి ఎల్లరంతా వ్యాసుల వారు ఇవన్నీ ఎందుకు రచించారు ఈ కథలన్నీ అని మీకు అనిపించవచ్చు. కానీ మీరు ఇందులో ప్రధానమైన విషయాన్ని నేను ధ్రువోపాఖ్యానం చెప్పే ముందు ఒకటి చెప్తాను, మీరు ఆ కోణంలో దీన్ని వినండి. సాధారణంగా ఎవరికైనా జ్ఞానం అనేటటువంటి దాని పట్ల, వైరాగ్యం అన్న దాని పట్ల మమకారం ఎప్పుడు కలుగుతుందండి? అసలు భోగం అనుభవిస్తే వైరాగ్యం అన్నమాట. భోగమే అనుభవించినటువంటి వాడికి వైరాగ్యం అన్న మాటకు అర్థం ఎక్కడుంది? పైగా పోని ఏదో కోపం వచ్చింది, కోపం వస్తే ఎటువైపు కెడతాడు? కోపం వస్తే ఏదో ఇల్లు విడిచిపెట్టి పోతాడు, ఎక్కడికో అటు పోతానంటాడు, ఇటు పోతానంటాడు, అమ్మ మీద కోపం వచ్చింది, నాన్న మీద కోపం వచ్చింది అంటాడు. ఎవరి మీదో కోపంతో ఈశ్వరుడి పాదాలు అట్టుకుంటాననేవాడు ప్రపంచంలో ఉండడుగా. ఒకవేళ ఉన్నాడు అనుకోండి, అలా ఉన్నవాడికి నారదుడు ఎదురొచ్చి మాట్లాడగా, ఒకవేళ మాట్లాడాడు అనుకోండి, ఐదేళ్ల వాడు తపస్సు చెయ్యలేడుగా. ఒకవేళ చేశాడు అనుకోండి, జన్మ జన్మాంతరములు తపస్సు చేసిన వాళ్ళకి దొరకనటువంటి శ్రీమన్నారాయణ దర్శనము అత్యంత దుర్లభమైనది దొరకదుగా. ఒకవేళ దొరికిందనుకోండి, వాడు మోక్షాన్ని కోరకుండా ఇంకేదో కోరి శ్రీమన్నారాయణుడు వెళ్ళిపోయిన తర్వాత చేతులు పిసుక్కుని ఏడవడుగా. మరి ఇవన్నీ ఎలా జరిగాయి ధ్రువోపాఖ్యానంలో? ఎందుకు నడిపించారు వ్యాసుల వారు ఆ కథనం అంత గొప్పగా? ఈ రహస్యాన్ని మీరు ఇప్పుడు వినాలి. అది వింటే, ఆ కోణంలో వింటే ధ్రువోపాఖ్యానం ద్వాదశి నాడు వినమని ఎందుకు చెప్పారో మీకు అర్థమవుతుంది. సరే, ఆ సునీతి యొక్క కుమారుడు ధ్రువుడు, సురుచి యొక్క కుమారుడు ఉత్తముడు. రాజైనటువంటి ఉత్తానపాదుడికి భార్య అయినటువంటి సురుచి ఎందు ఉన్నటువంటి ప్రేమ సునీతి ఎందు లేదు. లేదా సునీతి ఎందు లోపల గౌరవమున్నా సురుచికి లొంగిపోయిన వాడవడం చేత సునీతిని గౌరవించలేడు. సురుచి పట్ల ఉన్నటువంటి లొంగుబాటు అటువంటిది. అంటే మీరు దీన్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకున్నారనుకోండి, ఎక్కడుంది అది? ఇక్కడే ఉంది. సునీతి కూడా ఇక్కడే ఉంది. సునీతి ఎప్పుడూ చెప్తుంటుంది, అలాంటి పని చేయకూడదు, విన్నావు కదా భాగవతం అంతా, రామాయణం చదువుకున్నావు కదా, పెద్దల మాటలు విన్నావు కదా, ఎందుకు పాడైపోతావు, ఇలాంటి పని చెయ్యకు, కక్కుర్తి పడకు. చూసేవాడు ఒకడు ఉన్నాడు, మొన్న నిన్నను చూశారు కదా సత్యనారాయణ వ్రతంలో, అక్కడే కూర్చుంటాడు చిత్రగుప్తుడు అని రాసేస్తుంటాడు. ఎందుకు వచ్చిన అల్లరి ఇదంతా మనకి, అందుకని వద్దా పాపకర్మ చేయకంటుంది. కానీ మనం పుట్టిన దగ్గర నుంచి సురుచికి లొంగిపోవడం మనం అలవాటైపోయాం.
సురుచికి లొంగడానికి అలవాటు పడిపోయిన మనం సునీతిని భార్యగా అంగీకరించలేం. అందుకని ఆవిడ మాటకు పెద్ద విలువ ఇవ్వం. అయినా ఆవిడ కూడా ఏమంటుంటుందంటే నేను భార్యనే అని పాపం ఏదో చెప్పడానికని తెరదాకా వస్తుంది. సురీచి కళ్ళ సురుచి కళ్ళెర్ర చేసి చూస్తుంది, ఆ నీతి చెప్దాం అనుకుంటున్నావు అని. దీనికి లొంగిపోయి ఉన్నవాడు రాజు, అందుకని అసలు సునీతిని గౌరవించడు. కానీ ఇద్దరు భార్యలే, ఇద్దరూ ఎప్పుడూ జీవుడి వెంటే ఉంటారు వాళ్ళిద్దరూ చిట్ట చివరి వరకు. సురుచికి లొంగినటువంటి కావడం లొంగినవాడు కావడం చేత సునీతి ఎందు ఆవిడ మాట వినే తత్వాన్ని రాజుకి లేదు. ఆవిడ్ని భార్యగా ఆదరించిన వాడు కాడు. అంటే సురుచికి ఇచ్చినటువంటి స్థానం సునీతికి ఉత్తానపాదుడు ఇవ్వలేదు. కానీ భార్యలు కనుక ఇద్దరి ఎందు కుమారులు జన్మించారు. ఒకడు ఉత్తముడు, ఇంద్రియాలతో అనుభవించిన సుఖాలన్నీ ఉత్తమంగానే కనిపిస్తాయి, ఎవడికి అధమంగా కనిపించవు. అధమంగా కనిపించింది సుఖం అని ఎందుకంటాడు? అనుభవించిన ప్రతిదీ ఇది గ్రామ్య సుఖం అండి అని అన్నాడు అనుకోండి. ఏదైనా ఒక సుఖాన్ని అనుభవించి సుఖంలో ఏముందండి, ఇది గ్రామ్య సుఖం, దీనికోసమా వెంపర్లాట అన్నాడు అనుకోండి, వాడు మారిపోయాడు అంతే. వాడి వైరాగ్యం వచ్చింది. వైరాగ్యం అన్న మాట చాలా తేలికగా వాడుతుంటారు సమాజంలో. ఆయనకి చాలా వైరాగ్యం వచ్చిందండి, మహానుభావుడు అలా ఉంటాడు అంటారు. ఇది వైరాగ్యం అన్న మాట అలా ఏం ఉండదు. వైరాగ్యం వస్తే ఎలా వస్తుందో తెలుసా అండి? It it does not come like drop by drop, it comes like flood అంటారు రామకృష్ణ పరమహంస. అది వస్తే వరదలా వస్తుంది, అంతేకాని చుక్కా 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 రాదు. వైరాగ్యం వచ్చినటువంటి వాడు వైరాగ్యము కలగగానే పన్నెండు గంటలకి వైరాగ్యం కలిగితే పన్నెండు గంటల ఒకటో నిమిషం నుంచి మారిపోతాడు. వైరాగ్యం పైన కట్టుకున్న బట్టల్ని బట్టి తెలియదు, లోపల స్థితిని బట్టి తెలుస్తుంది వైరాగ్యం. కాబట్టి నిన్నను చూడండి, తత్వవిదానంద సరస్వతి మహారాజు వచ్చారు అనుగ్రహ భాషణం చేస్తూ. వారి స్థితి ఏమిటో తెలుసా అండి? వారు కెమిస్ట్రీలో పిహెచ్డి, కృష్ణ యజుర్వేదంలో సైన్స్ అన్న సబ్జెక్టు మీద పిహెచ్డి. వారు రాణి నరసింహశాస్త్రి గారి కొడుకు. వేద వేదాంతముల యందు వారికి ప్రవేశం ఉంది. వారు ఉపనిషత్తులన్నీ చదివారు, వేదాలన్నీ చదివారు, పురాణాలన్నీ చదివారు. ఇవాళ ఆత్మతత్వమునందు నిలబడిపోయినటువంటి మహాపురుషుడు, అంత నిరాడంబరుడు. ఎవరింటికైనా పలహారం చేయడానికి వచ్చారనుకోండి, ఇలా తెరేస్తే ఒప్పుకోరైనా. బ్రహ్మము తింటోంది, బ్రహ్మమును తింటోంది, నాతో పాటు తింటున్న వాళ్ళందరూ కూడా బ్రహ్మము బ్రహ్మము తింటోంది, దానికి తెర ఎందుకని అడుగుతారు. అందరికీ పెట్టారా అండి అని అడుగుతారు. అందరూ తిన్నారా అండి అని తాను కూడా అందరితో పాటు కూర్చుని తింటారు. అందరికీ అన్ని ప్రశ్నలకి జవాబులు చెప్తారు. ఎంత శుద్ధమైన నవ్వు నవ్వుతారంటే, నాకు ఆయన నవ్వు చూస్తే సుందరకాండలో సీతమ్మ తల్లి నవ్వు గుర్తొస్తుంది. అంతటి వారు నిన్ననొచ్చి అనుగ్రహ భాషణం చేయడానికి అక్కడ కూర్చుని, మీరు మర్యాద చూడండి, మనం విష్ణు సహస్రనామ స్తోత్రం చేసుకుంటున్నాం. ఆయన ఒక మాట అనొచ్చు, ఏమండి నేను అనుగ్రహ భాషణం చేసి వెళ్ళిపోయాక మీరు చేసుకుందరు కానీ పారాయణ, అయ్యయ్యో చేసుకోండి అన్నారు. అప్పటి వరకు అలా కూర్చుని, స్వామి మీరు అనుగ్రహ భాషణం చేయండి అంటే వారి గురించి నేను చెప్పి ఉన్నాను అన్నాను. అంతే, నేనేం చెప్పలేదు నిన్న.
ఆయన అన్నారు, కాలములో వచ్చి కాలములో వెళ్ళిపోయేవి మిగిలినవన్నీ రెండు మాత్రం సత్యాలు. ఒకటి, నేను దయానంద సరస్వతి మహారాజు శిష్యుణ్ణి, నన్ను తత్వవిదానంద సరస్వతి స్వామి అంటారు. ఆయన వైరాగ్యం చెప్పడానికి ఆ రెండు మాటలు చాలు. ఈ జీవుడు పిహెచ్డీలు ఇవి నా వెంట వచ్చేవి కావు, కానీ నా స్వస్వరూపమును నాకు భాసింపచేసిన గురువెవరో అది సత్యం. ఆ గురువు వలన తెలుసుకున్న జ్ఞానము చేత ఈ శరీరమునకు పెట్టబడిన పేరు వదిలి తత్వమును తెలుసుకున్న తరువాత నేను పొందిన స్థితి సత్యం. ఈ రెండు సత్యాలు, మిగిలినవి కాలములో వెళ్ళిపోయేవి, వాటి గురించి ప్రమేయం. ఒక గొప్ప మాట అండి. ఎంత వైరాగ్యమన్న సముద్రంలోంచి పుట్టుకొచ్చిన ఆణిముత్యాల ఆ మాటలు, దాన్ని అనుగ్రహ భాషణం అని పిలుస్తారు. అలా లోపల వడపోత పోయగలిగిన ధీరుడైన వాడు మాట్లాడతాడే, అందుకే జ్ఞానిని ధీరాహ అని పిలుస్తారు. అందుకే నేనన్నా వారి దర్శనం శుకబ్రహ్మ దర్శనం అని. గొప్ప మాటలు చూడండి ఆ మాటలు. సో వైరాగ్యం అనేటటువంటిది చుక్క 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 రాదు, వస్తే వరద కింద వస్తుంది అంతే, మనిషిని మార్పు తీసుకురావడానికి. అయితే మాకు ఎప్పటికీ రాదా అండి అని అనుకోక్కర్లేదు. అది ఎప్పుడు వస్తుంది అంటే ఈశ్వరానుగ్రహం, శ్రవణం జరుగుతుండాలి. అలా విగ్రహాన్ని మీరు నల్లరాతిని తీసుకెళ్లి శిల్పి దగ్గర పెట్టి, అయ్యా రేపు పొద్దుటికి వెంకటేశ్వర స్వామి వారు తయారవ్వాలండి అంటే శిల్పి అయ్యో మూడు నెలలు పడుతుందండి అంటాడు. అంతేకాని పెద్ద చుట్టుకొ చుట్టట్టుకొచ్చి ఢామ్ ఢామ్ కొట్టేయడు. చిన్న ఉలిని పట్టుకుని, చిన్న సుత్తిని పట్టుకుని కన్నిరెప్ప దగ్గర నుంచి జాగ్రత్తగా దెబ్బ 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 కొట్టాలి. కొట్టిన తరువాత ఆగమం ప్రకారం శిల్పం తయారవుతుంది. అప్పుడు దాన్ని ప్రతిష్ఠ చెయ్యాలి, అభిషేకం చెయ్యాలి, అప్పుడు దానికి కళ్ళకున్నటువంటి మైనం తీయాలి, అప్పుడు ఆ స్వామి మీకు అనుగ్రహాన్ని కటాక్షించగలిగినటువంటి మూర్తి అవుతుంది.